హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, దేశమంతా షాక్, సుప్రీంకోర్టు సంచలన తీర్పు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్ర ప్రభుత్వాలకు సుప్రీంకోర్టు సంచలన వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. ఏంటి అని చూసినట్లయితే, తప్పుదోవ పట్టించే ప్రకటనలపై సుప్రీంకోర్టు సీరియస్ అయింది. ఈ తరహా యాడ్స్కి వ్యతిరేకంగా దాఖలయ్యే ఫిర్యాదులను పరిష్కరించడానికి ఒక వ్యవస్థను ఏర్పాటు చేయాలని అన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలకు కూడా ఆదేశాలు జారీ చేసింది సుప్రీంకోర్టు. రెండు నెలల్లోగా ఈ ప్రక్రియ పూర్తి చేయాలని సూచించింది. తప్పుడు ప్రకటనలు సమాజానికి తీవ్ర హాని కలిగిస్తాయని, వాటిపై కఠినమైన పర్యవేక్షణ అవసరమని అభిప్రాయపడింది. పతంజలి యోగా గురువు రామ్దేవ్ బాబా తప్పుడు ప్రకటనలు చేశారని ఆరోపిస్తూ రెండు వేల ఇరవై రెండులో ఇండియన్ మెడికల్ అసోసియేషన్ సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. అప్పటి నుంచి మిస్లీడింగ్ యాడ్స్పై సుప్రీంకోర్టులో విచారణ జరుగుతూనే ఉంది. న్యాయమూర్తులు ఏఎస్ ఓకా, ఉజ్జల్ భుయన్ గారితో కూడినటువంటి ధర్మాసనం బుధవారం నాడు విచారణ చేపట్టింది. తప్పుదారి పట్టించే ప్రకటనలను అరికట్టడానికి Drugs and Magical Remedies Act పంతొమ్మిది వందల యాభై నాలుగును కఠినంగా అమలు చేయాలని తెలిపింది. చట్టాన్ని రూపొందించి డెబ్బై నాలుగేళ్లు అయినప్పటికీ కూడా ఇది సరిగ్గా అమలు కావటం లేదని పేర్కొంది. ఈ చట్టాన్ని అమలు చేయడానికి రాష్ట్ర ప్రభుత్వాలు అధికార యంత్రాంగాన్ని ఏర్పాటు చేయడం ఎంతో అవసరమని తెలిపింది. తప్పుదారి పట్టించే ప్రకటనలకు సంబంధించి ఫిర్యాదులు అందిన వెంటనే వాటిని విచారణకు పంపించాలని, ఒకవేళ ఉల్లంఘన జరిగినట్లు గుర్తిస్తే వెంటనే క్రిమినల్ కేసులు నమోదు చేయాలని తెలిపింది. చట్టంలోని నిబంధనలు అమలు చేయడానికి పోలీసులకు సైతం అవగాహన కల్పించాలని స్పష్టం చేసింది సుప్రీంకోర్టు. ఈ ఆదేశాలు అయితే కనుక అన్ని రాష్ట్ర ప్రభుత్వాలకు అలాగే కేంద్రపాలిత ప్రాంతాలకు కూడా ఈ ఆదేశాలు జారీ చేసింది.